Veterinary Vignanam YouTube channel చూస్తున్న కోళ్ల పెంపకందారులందరికీ నమస్కారం. కోళ్ల పెంపకందారులు ప్రధానంగా రెండు సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఒకటి కోళ్లలో మరణాలు సంభవించడం, రెండవది మార్కెటింగ్ సమస్య. ఈరోజు కోళ్లలో మరణాలు సంభవించడానికి కారణాలు ఏంటి, వాటిని ఎలా నివారించుకోవాలి అనే విషయాలు చూసుకుందాం. బ్రాయిలర్స్, లేయర్స్ కోళ్ళనైతేనేమో వ్యాధులు ఎక్కువ వస్తుంటాయి. సుమారు 8 నుంచి 10 రకాల టీకాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ నాటుకోళ్లలో వ్యాధి నిరోధక శక్తి చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి అన్ని రకాల వ్యాధులు రాకపోయినప్పటికీ ప్రధానంగా ఒక 4 రకాల వ్యాధులు వస్తాయి. నాటుకోళ్ల పెంపకందారులందరూ కోళ్లను కేవలం మాసాల వరకు పెంచి 6 మాసాల లోపే వాటిని మార్కెటింగ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి 6 మాసాల లోపు ఏ ఏ వ్యాధులు ప్రధానంగా సోకుతాయి, వాటికి ఏ విధంగా టీకాలు చేయాలి, సామూహిక మరణాలను ఏ విధంగా అరికట్టుకోవాలి అనే విషయం గురించి మనం మాట్లాడదాం. నాటుకోళ్లలో ప్రధానంగా మ్యారెక్స్ డిసీజ్ ఒకటి, కొక్కె రోగం లేకపోతే RD new castle disease 2, 3 Gumboro వ్యాధి, ఇన్ఫెక్షియస్ బర్సల్ డిసీజ్ 4, మసూచి వ్యాధి, పోల్ట్రీ పాక్స్ అంటారు. ఈ 4 రకాల వ్యాధులు ప్రధానంగా సోకుతాయి. ప్రథమంగా మ్యారెక్స్ డిసీజ్, ఇది హ్యాచరీలో ఉన్నటువంటి కోడి పిల్లలకు చిన్న వయసులోనే సోకుతుంది. ఎక్కువ సంఖ్యలో కోడి పిల్లలు మరణించడం జరుగుతుంది. దీనికి వ్యాక్సినేషన్ ప్రక్రియలోనే చేస్తారు కాబట్టి దాని గురించి మనం కంగారు పడాల్సిన పని లేదు. ఈ మ్యారెక్స్ డిసీజ్కు cell associated vaccine 0.2 ml subcutaneous కింద చేస్తారు. ఇక మనం చేయాల్సిన టీకాల విషయానికి వస్తే కొక్కె రోగానికి సంబంధించిన టీకాలు చేయాలి. కొక్కె రోగం అనగానే కోళ్ళలో అకస్మాత్తు మరణాలు ఉంటాయి. తల, మెడ ఒకవైపు వాల్చి మెలికలు తిప్పుతూ ఉంటాయి, వాపు ఉంటుంది, ముక్కు నుండి స్రవాలు గారుతుంటాయి. ఈ లక్షణాలు నాటుకోళ్ల పెంపకందారులు ఎప్పుడో ఒకసారి చూసినవే. వ్యాధి వచ్చినప్పుడు మరణిస్తుంటాయి. ఈ వ్యాధి రాకుండా లసోటా F1 vaccine 5 నుంచి 7 రోజుల మధ్యలో ఒకసారి, 28 రోజులకు మరొకసారి ఒక చుక్క కంటిలో, ముక్కులో వేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక IBD infectious బర్జల్ డిసీజ్, దీన్నే గంబోరో వ్యాధి అంటారు. ఈ వ్యాధి సోకినప్పుడు కోళ్లల్లో తెల్లటి విరోచనాలు ఉంటాయి, మరణాలు ఉంటాయి. వీడియోలో చూపించినట్టు తొడ, కండరాల్లో రక్తపు చారలు కనబడుతూ ఉంటాయి. ఈ గంబోరో వ్యాధి వచ్చినప్పుడు కోళ్ళు చనిపోవడం అనేది జరుగుతుంది. ఈ వ్యాధి రాకుండా IBD intermediate vaccine 14 రోజు ఒకసారి, 30 రోజు బూస్టర్ డోస్ చేయించాలి. దీనికి కూడా కంట్లో, నోట్లో ఒక చుక్క వేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక మసూచి వ్యాధి, పాక్స్ వ్యాధి, ఈ జుట్టు, వ్యాటిల్స్, కంటి రెప్పలు, వెంట్రుకలు లేని ప్రాంతాల్లో తెల్లటి పొక్కులు ఏర్పడతాయి, చీము పొక్కులు. అవి తర్వాత నల్లగా మారుతూ ఉంటాయి, మరణాలు సంభవిస్తుంటాయి. ఇది కూడా రైతులందరూ ఎప్పుడో ఒకసారి చూసిన వ్యాధే. ఈ వ్యాధి రాకుండా ఉండడానికి 21 రోజు ఒకసారి, 42వ రోజు ఒకసారి, ఆ విధంగా 0.2 ml రెక్కల క్రింద చేయాల్సి ఉంటుంది. దీన్ని వింగ్ వెబ్ మెథడ్ అంటారు. ఇప్పుడు చెప్పుకున్నవన్నీ 6 వారాల లోపు చేయాల్సిన టీకాలు. 6 వారాల తర్వాత సాధారణంగా కోడి పిల్లలను విస్తృత పద్ధతిలో పెంచడానికి ఆరు బయట వదులుతుంటాం. అప్పుడు 2 రకాల వ్యాధులు చేయాల్సి ఉంటుంది. ఒకటి కొక్కెర రోగం రాకుండా R2 వ్యాక్సిన్లు 56వ రోజు మరియు 18 నుంచి 21వ వారం మధ్యలో 2 సార్లు చేయాలి. 0.5 ml చర్మం కింద చేయించాలి. మసూచి వ్యాధి రాకుండా 12 వారాలు వచ్చిన తర్వాత 0.2 ml చర్మం క్రింద వింగ్ వెబ్ మెథడ్లో చేయించాలి. ఈ విధంగా ఈ టీకాలు చేయిస్తే సామూహికంగా వ్యాధులు రాకుండా ఉంటాయి, మరణాలు సంభవించకుండా ఉంటాయి. 1-2 కోళ్ళు కొన్ని సమస్యలతో చనిపోతుండొచ్చు, కానీ ఎక్కువ సంఖ్యలో మరణాలు ఈ చెప్పుకున్నటువంటి అంటువ్యాధుల వల్లనే సంభవిస్తాయి. కాబట్టి ఈ వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తగా టీకాలు చేయించడం చాలా మంచిది. ఈ విషయాన్ని నాటుకోళ్ల పెంపకందారులందరూ తీసుకొని ఆచరిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.
హాయ్ అండి, నేను మీ హైపరాది. వెటర్నరీ విజ్ఞానం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు అన్నీ తెలుసుకోవచ్చు. Please subscribe veterinary Vignanam YouTube channel.